అందరికీ నమస్కారం. నేను Sreenivas Katturipallii, యుక్తి మరియు సంపత్తి నుండి మీ శ్రేయోభిలాషిని. మనమందరం ప్రతిరోజు చిన్నవి, పెద్దవి ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటాం. అయితే ఆ సవాళ్ళను గెలవడానికి కావాల్సిన నిజమైన శక్తి మీ రోజును ఎలా ప్రారంభిస్తారు అనే దానిపై ఆధారపడి ఉంటుందని మీకు తెలుసా? ఈరోజు నేను మీతో 10 సరళమైన శక్తివంతమైన ఆలోచనలను పంచుకోబోతున్నాను. అవి మీ జీవిత దృక్పథాన్ని ఖచ్చితంగా మారుస్తాయి మరియు జీవితం విసిరే సవాళ్ళతో పోరాటానికి మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. విజయానికి ఇచ్చే 10 సూత్రాలు అవి ఏమనగా, మొదటి ఆలోచన, కొత్త రోజు కొత్త కథ. ప్రతి ఒక్క రోజు ఒక కొత్త ప్రారంభాన్ని అందిస్తుంది—కథను తిరిగి రాయడానికి ఓ అవకాశం. నిన్నటి భారాన్ని ఎప్పుడూ మోయకండి. రెండో ఆలోచన, విలువపై దృష్టి. విజయాన్ని మాత్రమే వెంబడించకండి, విలువను సృష్టించండి. విజయం మిమ్మల్ని అనుసరిస్తుంది. కేవలం ఆశపడకండి, సహాయపడండి. మూడో ఆలోచన, సందేహాన్ని అణిచివేయండి. జీవితంలో అతిపెద్ద అడ్డంకి తరచూ స్వీయ-సందేహం యొక్క స్వరమే. దాన్ని వాల్యూమ్ తగ్గించడానికి ఇది సమయం. మీరు సమర్థులు. నాలుగో ఆలోచన, నిజమైన బలం. నిజమైన బలం ఎప్పుడూ కింద పడకుండా ఉండడంలో లేదు, మీరు పడిన ప్రతిసారి పైకి లేవడంలో ఉంది. పట్టుదల మీ గొప్ప శక్తి. ఐదవ ఆలోచన, చిన్న గెలుపును అభినందించండి. అప్పుడే ఓ క్షణం కేటాయించి చిన్న విజయాలను అనుభవించండి. అవి పెద్ద వాటిని మార్గం సుగమం చేస్తాయి. మీ పురోగతిని గుర్తించుకోండి. ఆరవ ఆలోచన, మీ దృష్టికోణాన్ని స్వీకరించండి. మీ ప్రత్యేక దృష్టికోణం మీ గొప్ప శక్తి. దాన్ని ప్రపంచంతో పంచుకోవడానికి భయపడకండి. మీ దగ్గర ఉన్నది ప్రపంచానికి అవసరం. ఏడవ ఆలోచన, వర్తమానాన్ని ఆస్వాదించండి. చాలా వేగంగా కదిలే ప్రపంచంలో ఆగి వర్తమాన క్షణం యొక్క అందాన్ని అనుభవించడానికి గుర్తుంచుకోండి. మిమ్మల్ని మీరు సమర్థించుకోండి. ఎనిమిదవ ఆలోచన, వృద్ధిని కోరుకోండి. మీ సౌకర్యవంతమైన ప్రాంతం వెలుపల వృద్ధి జరుగుతుంది. సవాలులోకి అడుగు పెట్టండి. సౌకర్యాన్ని వదిలితేనే అభివృద్ధి. తొమ్మిదవ ఆలోచన, సానుభూతితో నడవండి. ప్రతి సంభాషణలో దయ మీ భాషగా, సానుభూతి మీ మార్గదర్శిగా ఉండనివ్వండి. మీరు ఇతరులను ఎలా చూస్తారో అనేది మిమ్మల్ని నిర్వచిస్తుంది. 10వ ఆలోచన, మొదలుపెట్టండి. 1000 మైళ్ళ ప్రయాణం మీ తదుపరి అడుగుతో ప్రారంభమవుతుంది అని మీకు తెలుసా? విజేతగా నిలబడడం చాలా ముఖ్యం. ఈ 10 సూత్రాలు మీ రోజువారీ జీవితాన్ని ఆచరణాత్మకమైన మార్గదర్శకాలుగా పనిచేస్తాయి. వీటిని అనుసరించండి, వాటిపై ఆలోచించండి. అప్పుడు మీరు జీవితంలో విజేతగా నిలబడటానికి మీకు తోడ్పడతాయని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అప్పుడే ఈ క్షణంలో ఈ తదుపరి అడుగు వేయండి, వేచి చూడకండి. ఆల్ the best. మరి విన్నందుకు ధన్యవాదాలు.